గైస్, ఇది ప్రీవియస్ వీడియో కంటిన్యూషన్ అనమాట. మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇది కొండ పైన ఉంటుంది. ఇది నార్మల్గా చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ రంగ్ కింద నుంచి పైకి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం. ఇప్పుడైతే కొత్తగా బస్సులు కూడా వేసిరనమాట. ఒక స్టేజ్ వరకే వెళ్ళొచ్చు, అక్కడ నుంచి దిగి ఎవరైనా సరే బస్సులో వెళ్ళాలని అయితే ఫ్రీ బస్ అనమాట. ఇక్కడ వీళ్ళైతే ఇంకా పైకి ఎవ- పైకి వెళ్ళి స్నానం చేయొద్దు అట్లా అని చెప్పారు. కిందనే అన్ని ఫ్రెష్ అప్ గమ్మని చెప్పారు. మేమైతే కార్లో దిగేసినాము. ఇంకా మా హస్బెండ్ ఎందుకు పోవద్దు అంటే అది ఎట్లా పోవాలని ఆలోచిస్తాడు. ఇంకా అక్కడ వాళ్ళతో మాట్లాడైతే కార్ అయితే పైకి తీసుకుని వెళ్ళినాం. వీళ్ళు ఎందుకు భయపడుతున్నారు అంటే అక్కడ అన్ని కోతులు ఉంటాయి అనమాట. ఆ కోతులు వాటి పని వాడు చేసుకుంటే వీరు అనవసరంగా భయపడుతున్నారు. ఎందుకంటే మేము ప్రీవియస్గా ఇంటికి పోయినప్పుడు మా టింక్ మా నందుకి కోతి కొంచెం గిరింది కదా, అందుకనే వీళ్ళైతే కొంచెం ఫుల్ టెన్షన్ పడుతున్నారు అనమాట. ఇంకా మొత్తానికి అయితే మా హస్బెండ్ వాళ్ళతో మాట్లాడిండు. ఇంకా కార్ తీసుకుని అయితే మళ్ళీ కొండలపైకి కొండపైకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇవన్నీ చాలా దట్టమైన నల్లమల్ల అడవులు అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి ఉమామహేశ్వరం, అచ్చంపేట మండల్, రంగాపూర్ రంగాపూర్ దగ్గర ఉంటుంది అనమాట టెంపుల్ ఉమామహేశ్వరం. చాలా ఇయర్స్ కింద టెంపుల్ ఇది, చాలా ఇయర్స్ కింద అనమాట, వందల సంవత్సరాల కిందది అనుకుంటా. ఈ ఉమామహేశ్వరం టెంపుల్ గురించి మేము చిన్న ఉన్నప్పుడు సెవెంత్ క్లాస్లో తెలుగు బుక్లో ఉమామహేశ్వరం గురించి టెంపుల్ గురించి అయితే ఉంది. మీరు గూగుల్లో ట్రై టైప్ చేసిన వస్తుంది. శ్రీశైలం పోయే రూట్లో ఉంటుంది అనమాట. ఇంకా నల్ల దట్టమైన అడవుల మధ్యలోకి నుంచి అయితే వెళ్తున్నాము. ఇంకా చూసిరు కదా, ఆ నల్లమల్ల అడవులు టెంపుల్కి అయితే చేరుకున్నాము. ఇంకా ఇక్కడే ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడే మళ్ళీ టెంపుల్కి దర్శనం చేసుకోవాలి. ఇంకా వీళ్ళైతే మార్నింగ్ వచ్చినాం, తొందరగానే వచ్చినామని చెప్పిన కాబట్టి అక్కడైతే ఇంకా క్లీనింగ్ అవన్నీ నడుస్తూనే ఉన్నాయి. ఇంకా టెంపుల్ అయితే తెరవలేదు అనమాట. మేము ఫ్రెష్ అప్ అయ్యే వరకు అయితే టెంపుల్ తెరుస్తారు. ఇంకా మేమైతే స్నానాలు చేయడానికి అయితే వెళ్తున్నాము. ఉమామహేశ్వరం టెంపుల్ ఎందుకు వచ్చిన అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. Thank you so much for watching.